గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. మిత్రులారా, ఆర్థికంగా మంచి స్థితిలో ఉండడం అందరి కల. కానీ ఆ అదృష్టం ఎందుకో కొందరికి మాత్రమే దక్కుతుంది. ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? మనము ఆ ఆర్థిక భద్రత, సంపదను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందుకే ఈ రోజుల్లో డబ్బు పెరిగే మూడు సింపుల్ రూల్స్ గురించి మాట్లాడుకుందాం. పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ జీవితంలో ఉపయోగపడే అమూల్యమైన చిట్కాలు ఇందులో ఉంటాయి. డబ్బు సంపాదించడం ఒక విషయం, కానీ దాన్ని పెంచుకోవడం మరో విషయం. చాలామంది సంపాదిస్తారు, కానీ సరిగ్గా నిర్వహించకపోవడంతో చేతిలో ఏమీ మిగలదు. ఈరోజు నేను మీతో డబ్బు పెరిగే మూడు సింపుల్ రూల్స్ పంచుకుంటాను. వాటిని పాటిస్తే మీరు ఆర్థికంగా బలపడతారు. ఇది చాలా సింపుల్గా అనిపించినా ఎక్కువ మంది ఈ రూల్ని పాటించరు. ప్రతి నెల జీతం వచ్చిన వెంటనే ఆదాయం ఖర్చు లెక్కవేసి ఒక భాగం సేవింగ్స్కి కేటాయించండి. లైఫ్ స్టైల్ పెంచే ముందు సేవింగ్స్ పెంచండి. పెట్టుబడులు ఆలస్యం చేస్తే కాంపౌండ్ ఇంట్రెస్ట్ శక్తి తగ్గిపోతుంది. చిన్న మొత్తమైన ఈ రోజు నుంచే పెట్టుబడి మొదలుపెట్టండి. మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్. క్రమం తప్పకుండా పెట్టుబడి పెడితే అది పెద్ద మొత్తంగా పెరుగుతుంది. క్రెడిట్ కార్డ్ బిల్లులు, అధిక వడ్డీ రుణాలు ఇవి మీ డబ్బు పెరగకుండా ఆపేస్తాయి. అవసరం లేని ఖర్చులకు అప్పు తీసుకోవడం ఆపండి. అప్పు తీసుకోవాలి అనిపిస్తే, అప్పు తీసుకోవాల్సి వస్తే అది మీకు ఆదాయం తెచ్చే పెట్టుబడుల కోసం మాత్రమే ఉండాలి. మీ ఆదాయంలో యాభై శాతం అవసరాల కోసం, ముప్పై శాతం ఇష్టాల కోసం, ఇరవై శాతం సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కేటాయించండి. ఈ సింపుల్ రూల్ మీ ఖర్చు, సేవింగ్స్ మధ్య సమతుల్యతను ఇస్తుంది.
ఆరు నెలల ఖర్చులకు సరిపడా డబ్బు ఎమర్జెన్సీ ఫండ్లో ఉంచండి. అనుకోని సంఘటనల్లో అప్పు తీసుకోకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. విజయవాడకు చెందిన రమేష్ మూడు సంవత్సరాల క్రితం యాభై ముప్పై ఇరవై రూల్ పాటించడం మొదలుపెట్టాడు. తక్కువ ఖర్చు, క్రమం తప్పని పెట్టుబడుల వల్ల ఇప్పుడు అతని సేవింగ్స్ రెట్టింపు అయ్యాయి. సేవింగ్స్ ముందు ఖర్చు చేయడం, పెట్టుబడులు ఆలస్యం చేయడం, అప్పులను పెంచుకోవడం. డబ్బు పెరగాలంటే దానిని కాపాడే, పెంచే ఆలోచనలతో ఉండాలి. స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఈ మూడు సింపుల్ రూల్స్ను ఈ రోజు నుండే పాటించడం మొదలుపెట్టండి. కొన్ని సంవత్సరాల్లోనే మీ డబ్బు పెరిగి మీకు ఆర్థిక స్వేచ్ఛ వస్తుంది.
నా మాటలు మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెడితే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.